హలో అండి, నేను మీ Dr gampala Sirisha. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే diet plan చేసే ముందు మనం ఎలాంటి బేసిక్స్ పాటించాలనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, చాలామంది మనం బరువు పెరుగుతున్నాము, రేపటి నుంచి diet స్ట్రిక్ట్గా చేసేసేయాలి అని చెప్పి కొత్త ప్లాన్స్ అనేది రాస్తూ ఉంటారనమాట. కానీ మనము సడన్గా అలా టోటల్గా చేంజ్ చేసేసేసుకొని మనం ఎన్ని రోజులు అలా ఫాలో అవుతాము, అండ్ మనం తీసుకునే diet టోటల్గా మారిపోతే మన బాడీ స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ అవుతుందా, అండ్ ఈ ఇలాంటి క్రాష్ diet ప్లాన్స్ అనేది మనం ఎన్ని రోజులు మేనేజ్ చేయగలుగుతాము, మన లైఫ్ లాంగ్ health అనేది మెయింటైన్ చేయగలుగుతామా అనేది కూడా ముఖ్యం కదా. సో మనం లైఫ్ లాంగ్ మనము healthy lifestyle, healthy diet maintain చేసుకోవాలి, మన బాడీ స్ట్రెంగ్త్ తగ్గకుండా అంటే మనం diet plan స్టార్ట్ చేసే ముందరే కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ అనేది పాటించాలన్నమాట. సో అందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది స్కిప్ చేయటం, ఫుడ్ స్కిప్ చేయటం. చాలామంది diet చేస్తున్నామని చెప్పి టోటల్ బ్రేక్ఫాస్ట్ చేయరు, ఓన్లీ డైరెక్ట్ లంచ్ తింటారు, మళ్ళీ నైట్ ఏం తీసుకోరు. ఇలా క్రాష్ డైట్స్ టోటల్గా మీ మీల్స్ అనేది స్కిప్ చేయటం కూడా ఎప్పుడు చేయకండి. మనకి బాడీకి స్ట్రెంగ్త్ అనేది ఎంత ఇంపార్టెంట్, మనం కంటిన్యూగా వర్క్ చేయాలి కదా. మనం వర్క్ చేయాలి అంటే మనం వెయిట్ తగ్గటంతో పాటు మన స్ట్రెంగ్త్ పెంచుకోవటము, లేకుంటే ఉన్న స్ట్రెంగ్త్ అట్లీస్ట్ మెయింటైన్ చేసుకోవటం ఇంపార్టెంట్ అనమాట. సో ఎప్పుడు కూడా మీ డైట్లో మీల్స్ అనేది స్కిప్ చేయకండి. అండ్ చాలామంది ఏం చేస్తారంటే diet plan చేద్దాం అనగానే సడన్గా సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయి రకరకాల ఫుడ్ ఐటమ్స్ క్యారీ చేస్తూ వస్తారనమాట. అంటే రేపటి నుంచి diet plan చేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు ఏదో ఒక జంక్ ఫుడ్ కూడా తినేసి రావచ్చు, అదొక అడ్వాంటేజ్ అనమాట. సో మీరు diet ప్లాన్స్ చేస్తున్నప్పుడు మీ మెనూని టోటల్గా ఎప్పుడు కూడా చేంజ్ చేయకండి. మీరు తీసుకునే డైట్లోనే చిన్న చిన్న మార్పులు చేసుకోండి, అంతే తప్ప వాళ్ళెవరో చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు అవి తెచ్చుకున్నారు, రకరకాల ఐటమ్స్ ట్రై చేస్తున్నారు అని చెప్పి ఏదేదో ఎవరెవరియో diet ప్లాన్స్ చూసేసేసి టోటల్గా మీ మెనూని చేంజ్ చేయకండి. అండ్ ఏంటి అంటే మనకి మన బాడీ ఒక డైట్కి అలవాటు పడింది, కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్కి అలవాటు పడింది అంటే మనం అదే ఫుడ్స్ హెల్దీగా తీసుకోవాలి. ప్లస్ అలా తీసుకోవటం వల్ల మన మైండ్కి కూడా ఫుడ్ తీసుకున్న సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో మీ diet plan, మీ మెనూ అనేది టోటల్గా మార్చకండి. మీరు తీసుకునే ఫుడ్ ఐటమ్స్లోనే చిన్న చిన్న మార్పులు అనేది చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్ అనేది మాత్రం టోటల్గా అవాయిడ్ చేయండి. Like bakery food items, cakes, chocolates ఇలాంటివి, పిజ్జాస్, బర్గర్స్ పూర్తిగా అవాయిడ్ చేయండి. మెయిన్గా బయటికి వెళ్ళినప్పుడు, ఏదో షాపింగ్కి వెళ్ళినప్పుడు, ఆ మాల్స్లో రొటీన్గా తీసుకుంటూ ఉంటారు. జంక్ ఫుడ్స్ మాత్రం వీలైనంత వరకు టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. ఇంకొకటి, మీ dietలో మీ ఫేవరెట్ ఫుడ్స్ అనేది ఎప్పుడు కూడా అవాయిడ్ చేయకండి. అది ఇంట్లో తయారు చేసుకొని తీసుకోండి. ఫర్ సపోజ్ మీరు diet మొత్తం చేంజ్ చేసేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ బిర్యానీ చేశారు. బిర్యానీ చేసేసేసి అమ్మన మనం diet చేస్తున్నామని చెప్పి క్యారెట్, కీరా, మొలకలు అవన్నీ ముందు పెట్టుకొని తినకండి. మీరు మీరు ఇంట్లో చేసుకొని హ్యాపీగా మీరు బిర్యానీ తీసుకోవచ్చు. దానిలో కొంచెం తక్కువ క్వాంటిటీ ఉండేటట్టు తీసుకోండి. దాన్ని కొంచెం సలాడ్ యాడ్ చేసుకొని కొంచెం కర్డ్ వేసుకుంటే కొంచెం బిర్యానీ తిన్నా మీకు స్టమక్ ఫుల్నెస్ వస్తుంది కదా. సో తక్కువ క్వాంటిటీ అనేది తీసుకోండి. అండ్ చిన్న పిల్లలకి మీ diet అనేది టోటల్గా వాళ్ళ మీద రుద్దకండి. లైక్ ఇప్పుడేంటి, చాలామంది మిల్లెట్స్కి అలవాటు పడుతున్నారు, చాలామంది తీసుకుంటున్నారు. సో healthy diet అని చెప్పి వాళ్ళకి బలవంతాన మిల్లెట్స్ అనేది పెట్టకండి. మనకే కొంచెం టైం పడుతుంది మిల్లెట్స్ diet అనేది అలవాటు అవ్వటానికి. సో వాళ్ళకి అన్ని రకాల ఫుడ్ ఆప్షన్స్ ఇవ్వండి. సో that వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత ఏంటి, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని ఎంచుకోవటానికి చా చాయిస్ ఉంటుందన్నమాట. సో మీ diet plan టోటల్గా ఎప్పుడు కూడా పిల్లల మీద రుద్దకండి. అండ్ వర్క్ బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎవరో ఏదో diet plan చేస్తున్నారు, వీళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నారు, ఓన్లీ సిక్స్ అవర్స్ తింటున్నారు, ఈవినింగ్ సిక్స్ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేసేయాలి, మనం కూడా అలాగే చేద్దాము అని చెప్పి ఎప్పుడు అనుకోకండి. మనం నైట్ టెన్ వరకు పనిచేస్తున్నప్పుడు మనం సిక్స్కి టోటల్గా మనం ఫుడ్ తీసుకోవటం ఆపేసేస్తే మనం దాని తర్వాత మన బాడీకి ఎనర్జీ కావాలి అంటే మనకి మెయిన్గా నిద్ర కూడా పట్టదు ఆకలి మీద ఉన్నప్పుడు. సో మీ వర్క్కి తగ్గట్టుగా మీ diet plan అనేది ప్లాన్ చేసుకోండి. సో వేరే వాళ్ళ diet అనేది ఫాలో అవ్వకుండా మీ ఇండివిజువల్గా మీ వర్క్కి తగ్గట్టు మీ diet plan ఫాలో చేసుకుంటే మీకు health డిస్టర్బెన్సెస్ మెయిన్గా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి, ఫుడ్ తీసుకునేటప్పుడు ఫుడ్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయండి. మనము యాక్చువల్గా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఆకలేస్తుంది, ఫుడ్ తీసుకుందాం అని చెప్పి మనం ఫుడ్ మన మైండ్లో తిరుగుతూ ఉంటుంది. కానీ మనం చాలామంది ఏం చేస్తాము, ఫుడ్ తినేటప్పుడు మాత్రం ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయము. ఏదో టీవీ చూస్తూనో, ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూనో, ఏదో చేస్తా ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. మీరు ఫుడ్ తీసుకునేటప్పుడు ఫుడ్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి. హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళతో కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ తినండి. అంతే తప్ప వేరే డిస్ట్రాక్షన్స్ లేకుండా చూసుకోండి ఫుడ్ తీసుకునేటప్పుడు. ఇంకొకటి, ఆకలి అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆకలి లేకుండా టైం అయింది కదా అని బలవంతాన ఫుడ్ ఎప్పుడు కూడా తీసుకోకండి. మెయిన్గా ఈరోజు మనం ఏదో పార్టీకో ఏదో వెళ్ళాము, ఆఫ్టర్నూన్ ఫుల్గా తిన్నాము, టైం అయింది కాబట్టి నైట్ తినాలి అని చెప్పి బలవంతాన తినకండి. మన ఆకలి అనేది మన బాడీ ఎనర్జీ లెవెల్స్ని ఇండికేట్ చేస్తుంది ఎప్పుడైనా. సో మనకు అస్సలు ఆకలి వేయట్లేదు అంటే మీరు అట్లాంటప్పుడు మాత్రం ఒక పూట స్కిప్ చేయొచ్చు, లేకుంటే ఓన్లీ ఏదో ఒక ఫ్రూట్ కానీ తీసుకొని ఆపేసేయచ్చు. అంతేకాని బలవంతాన ఫుడ్ అనేది ఎప్పుడు కూడా తీసుకోకండి. అండ్ చాలామంది ఏంటంటే పని చేస్తూ ఇంట్లో వంట చేస్తూనో అటు ఇటు తిరుగుతూ ఏ టేబుల్ మీద మనకి ఏ స్నాక్స్ కనిపిస్తే ఆ స్నాక్స్ తింటూ ఉంటారనమాట. సో ఆ స్నాకింగ్ అనేది వీలైనంత వరకు తగ్గించుకోండి. అండ్ మనం ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాము, మార్నింగ్ ఇడ్లీ తిన్నామా, రెండు ఇడ్లీ అంటే ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, మనం వాకింగ్ చేసామా అంటే ఎన్ని క్యాలరీస్ ఖర్చు చేసాము, ఈ ట్రాకింగ్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు. ఈ ట్రాకింగ్ ఓవర్గా చేయకండి ఎప్పుడు కూడా. మనం హ్యాపీగా మన పని చేసుకుంటూ మన డైలీ రొటీన్ వర్క్ చేసుకుంటూ మనం healthy diet plan అనేది మన రొటీన్లో ఒక భాగంగా ఉండాలి. అంతే తప్ప మన టోటల్ diet మీదనే కాన్సన్ట్రేట్ చేసేసేసి ఆ diet ప్లాన్స్ అనేది ఫుల్ ట్రాకింగ్ చేసుకుంటూ అలా చేస్తే మనం ఎక్కువ రోజులు చేయలేము. ప్లస్ మనకి ఏదో అదేదో సపరేట్గా వర్క్ చేస్తున్నట్టు మనకి స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో diet plan ఓవర్గా ట్రాకింగ్ చేయకండి. అండ్ వీటితో పాటు ఎక్సర్సైజ్, స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఎప్పుడైతే ఓవర్ నైట్ మేలుకొని ఉంటారో అప్పుడు మనకు ఆకలేస్తుంది, ఏదో ఒక కనిపించిన స్నాకింగ్ అనేది స్నాక్స్ అనేది తీసుకుంటూ ఉంటాం. సో స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రాపర్ స్లీప్ ఉండేటట్టు చూసుకోండి. ఎక్సర్సైజ్ అనేది ఈ టైంలో చేయాలి అని ఫిక్స్డ్గా పెట్టుకోకుండా మీకు వీలైన టైంలో మీ వర్క్కు తగ్గట్టు మీకు వీలైన టైంలో ఏదో ఒక ten to fifteen minutes at least పెట్టుకోండి. చాలామంది ఏంటంటే ఎక్సర్సైజ్ టైం అయిపోయింది అని చెప్పి అదొక పనిష్మెంట్ అయినట్టు చేస్తూ ఉంటారనమాట. సో ఎక్సర్సైజ్ని ఎప్పుడు కూడా అదొక పనిష్మెంట్ లాగా చేయకండి, మీ డైలీ రొటీన్లో భాగంగా చేయండి. అండ్ మన ఫేవరెట్ ఫుడ్స్ తీసుకోవటాన్ని, అబ్బా నిన్న ఫుడ్ తినేసేసాను ఎలా అని చెప్పి దాని గురించి ఆలోచించకండి. ఫుడ్ తీసుకోవటం క్రైమ్ కాదు. మనకి ఇష్టమైన ఫుడ్ని మనం తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. కాకపోతే అది హెవీ క్యాలరీస్ ఉన్నాయి అయితే ఇంకా తక్కువ క్వాంటిటీలో తీసుకునేటట్టు చూసుకోండి. అండ్ మీరు చేసుకున్న ఫుడ్ని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ కంటైనర్స్లో స్టోర్ చేయకండి. అండ్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడకండి. ఈ ప్లాస్టిక్లో ఉన్న బీపీఏ వల్ల రకరకాల హార్మోన్ సమస్యలు వస్తూ ఉన్నాయి. సో ప్లాస్టిక్ కంటైనర్స్లో ఫుడ్స్ని స్టోర్ చేయటం అనేది టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. సో మనం అనుకున్న బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి, మనం ఎప్పుడైనా కానీ మీల్స్ని స్కిప్ చేయొద్దు. మన వర్క్ మనం చేసే వర్క్కు తగ్గట్టుగా మన diet plan అనేది ప్లాన్ చేసుకుందాము. మన ఫేవరెట్ ఫుడ్స్ టోటల్గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ కిడ్స్ని మన diet ప్లాన్లో బలవంతంగా ఇన్వాల్వ్ చేయొద్దు. అండ్ ఫుడ్ తినేటప్పుడు ఫుడ్ మీదనే కాన్సన్ట్రేషన్ పెడదాము. ఆకలి అస్సలు లేనప్పుడు మనం బలవంతాన ఫుడ్ ఎప్పుడు కూడా తీసుకోవద్దు. డైలీ రొటీన్గా ఒక టెన్ మినిట్స్ ఎక్సర్సైజ్ అనేది మన ప్లాన్లో పెట్టుకుందాము. ఇంకా ప్లాస్టిక్ అనేది టోటల్గా అవాయిడ్ చేద్దాం. సో మీరు ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ ఫాలో అయిపోండి. బలవంతాన diet ప్లాన్స్ ఎప్పుడు చేయకండి.
సో మన నెక్స్ట్ వీడియోలో మన diet plan లో ఏమేమి ఆప్షన్స్ తీసుకోవచ్చు, లైక్ మనం బ్రేక్ఫాస్ట్కి ఏం ఆప్షన్స్ తీసుకోవచ్చు, లంచ్కి, డిన్నర్కి ఎలాంటి ఆప్షన్స్ తీసుకోవచ్చు అనే టాపిక్ గురించి మనం మన నెక్స్ట్ diet plan వీడియోలో మాట్లాడదాం. ఓకేనా? Thank you.